ఓం గణేశ శారదా గురుభ్యో నమః. మరి ఈ రోజున గుళ్ళోకి వెళ్ళినప్పుడు శఠగోపం అనేది మనకు నెత్తి మీద పెడుతుంటారండి. ఆ తీర్థం ఇచ్చే ముందుగా అది ఎందుకు పెడతారో అంటే మనం ఏమనుకుంటామంటే, అయ్యా పళ్ళెంలో తీసుకొచ్చి పెడితే దానికి తర్వాత దక్షిణేస్తామని పెడతారేమోనండి అనుకుంటామేమో. అది కాదండి. శఠగోపం అనేది ఏంటంటేనండి, మన తల మీద పెట్టేంత తల పట్టేంతేమో కింద ఎడల్పుగా ఉంటుంది, పైన ఏమో సన్నగా వచ్చి ఆ పైన మీరు గమనించండి, ఆ స్వామి యొక్క పాద గుర్తులు రెండు ఉంటాయండి అక్కడ. అంటే అర్థం ఏంటంటేనండి, మనము ఇప్పుడు ఏవో కొన్ని దేవాలయాల్లోనండి అలా స్పర్శ దర్శనం ఉంటుందండి. వారణాసిలో ఉంది, తర్వాతనేమో విశాఖపట్నంలోనేమో మన కనకమహాలక్ష్మి ఆలయం. అందరూ వెళ్ళి తాకి చక్కగా పాలు పోసి అవి పోసి చేత్తో తాగుతాం. అది అలాగా కొన్ని దేవాలయాల్లోనే ఉంటుంది. అక్కడ ఇంకా మనం శఠగోపం పెట్టినా పెట్టకపోయినా బాధ లేదు, ఎందుకని స్వామిని మనం తాకాం కాబట్టి. కానీ మరి ఇప్పుడు తిరుపతి ఉందనండి, అక్కడ మరి మనం పాదాలు దూరం నుంచి దండం పెట్టుకోవాలి కానీ పాదాలు మనం స్పర్శ చేయలేం కదా. ఇలా చాలా దేవాలయాల్లో గర్భాలయాల్లోకి మరి రానివ్వరండి. ఎందుకంటే అక్కడ నిష్టగా పూజారులు, ఎందుకంటే అక్కడ యంత్ర ప్రతిష్ఠ అది జరుగుతుంది కాబట్టి పూజారులే నిష్టగా చేస్తారు. అందువలన అక్కడ స్వామి పాదాలు మనం తాకే అదృష్టం ఉండదు కాబట్టి ఆ స్వామి పాదాలు ఈ శఠగోపం ద్వారా మన యొక్క తల మీదకి ఆ శఠగోపం పెట్టినప్పుడు ఆ స్వామి పాదాలు మన తల మీదకి వచ్చినట్లుగా మనం భావించాలి. అది శఠగోపం ఎందుకు పెడతారంటే భావన అండి ప్రధానం. గుళ్ళోకి వెళ్ళాం, దైవం ఉన్నాడు అంటే దైవం, లేడు రాయి అంటే రాయే, అంతే. మన భావనను బట్టే ఉంటుంది. శఠగోపం కూడా అంతే. స్వామి పాదాలు మన నెత్తి మీద పెడుతున్నారు అని భావిస్తే ఒక విధమైన అనుభూతి మనకు కలుగుతుందండి. ఇది ఒక భాగం. ఇక రెండో భాగం ఏంటంటే షట్ గోప్యం అని. షట్ అంటే ఆరు గుణాలు గోప్యంగా మనలో ప్రతి వాళ్ళు ఉన్నాయి, పైకి ముందు కనిపించేవాడి, అప్పుడప్పుడు బయటపడుతుంటాయి అవి. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు. కొంతమందిలో ఒక గుణం ఎక్కువగా ఉంటుందండి, కొంతమందిలో ఈ కామం కోరిక ఎక్కువగా ఉంటుంది. అబ్బో ఎవరిని పడితే వాళ్ళని ఏదో కోరిక దృష్టితో చూస్తుంటారు కొంతమంది. వాళ్ళు వెంటనే వాళ్ళ మనసు అలా వెళ్ళిపోతుంది దాంట్లోకి. కొంతమందికి ఏమో కోపం వచ్చేస్తుంటుంది. ఈ శఠగోపం నెత్తి మీద పెట్టినప్పుడు మనం భగవంతుణ్ణి, ఓ భగవంతుడా, ముఖ్యంగా మనలో ఏ లోపాలైనాయో గుర్తు చేసుకొని వీటి నుంచి నన్ను కాపాడు, ఇవి నాకు తగ్గేట్టుగా అనుగ్రహించు అని భగవంతుడిని ప్రార్థించాలి. ఈ ఆరు గుణాల నుంచి విముక్తి పొందితే మన జ్ఞానం కలిగినట్టే. కాబట్టి ఆ